నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ డాక్టర్ Mrudula Kapila గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
పిల్లలు ఒక విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తున్నప్పుడు, ఏదైనా విషయం, వాళ్ళ పెళ్లి విషయమో, ప్రేమ విషయమో, లేకుంటే స్టడీ, నాకు ఇది ఇష్టం లేదు, నేను ఇది చేస్తాను అని పిల్లలు ఓపెన్గా తల్లిదండ్రులు చెప్పినప్పుడు వాళ్ళ నిర్ణయం ఎలా ఉండాలి?
ఒక గైడ్లా ఉండాలి. ఒక గైడ్ అంటే మీరు పిల్లల కంట ఏజ్లో కానీ, ఎక్స్పీరియన్స్లో కానీ, అండర్స్టాండింగ్లో కానీ అడల్ట్స్ కాబట్టి మీరు ఒక చైల్డ్ వచ్చి నాకు ఇది ఇష్టం లేదు, నాకు ఇది చేయాలి, ఎక్స్ ఇష్టం లేదు, వై చేయాలని ఉంది అని అంటే ఆ ఎక్స్ వై పిల్లాడితో కూర్చుని గూగుల్ చేయండి, దాని గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా తీయండి, ప్రోస్ అండ్ కాన్స్ రాయండి పిల్లలతో కూర్చుని, మీరు ఒక్కరే కాదు. ఎందుకంటే ఎప్పుడన్నా వాల్యూ క్లాసెస్ ఇస్తూ ఉంటే ఇచ్చే వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ తీసుకునే వాళ్ళకి నచ్చదు.
అవును.
Because ఇగో, వాళ్ళ ఇగో కూడా నాకు తెలియదు ఆ విషయం అని అనుకుంటారు. సో ఎప్పుడైనా సరే అసోసియేషన్గా కొలాబరేటివ్గా కూర్చుని చేసిన పనులకి ఎఫెక్ట్ బాగా ఉంటుంది. సో నేను ఎందుకు ఇది చెప్తున్నాను, నువ్వెందుకు ఇది చెప్తున్నావు, ఈ రెండిట్లో ఏంటి తేడా, కూర్చుని ఇద్దరు ఇన్వెస్టిగేట్ చేయండి. ఇన్వెస్టిగేట్ చేసి దాని ప్రోస్ అండ్ కాన్స్ రెండిటికి రాసి మేబీ ఎవరి ఒపీనియన్ చేంజ్ అవుతుందో ఆ ప్రోస్ అండ్ కాన్స్ని బట్టి ఉంటుంది. సో ఒకసారి పేరెంటే చేంజ్ అవ్వచ్చు, ఒకసారి చైల్డ్ చేంజ్ అవ్వచ్చు. కానీ ఈ ప్రాసెస్లో పేరెంట్కి కానీ చైల్డ్కి కానీ ఇమోషనల్ వెల్ బీయింగ్ బాగుంటుంది. ఎందుకు అంటే పేరెంట్ చైల్డ్కి ఆ స్పేస్ ఇచ్చాడు, so child will feel happy, and child విన్నాడు పేరెంట్ కోసం, parent will be happy. So ఆ హ్యాపీనెస్ తోటి వాళ్ళిద్దరు కొలాబరేటివ్గా డెసిషన్ తీసుకోవాలి, రాదర్ then నేను చేయలేకపోయాను సో నువ్వు చెయ్యి, నేను ఇది అవ్వలేకపోయాను సో నువ్వు చెయ్యి. చాలామంది జనరేషన్స్ జనరేషన్స్ వింటూ ఉంటాము, మా పేరెంట్స్ నాకు ఇంత స్కోప్ ఇవ్వలేదు, నేను నీకు ఇస్తున్నా నువ్వు చెయ్యి. అరే ఇవ్వాలి, అది నీ బాధ్యత, అది నువ్వు you are not doing any favour. So అలాంటి మీరు డిస్ప్లెజర్ మీ పేరెంట్స్ మీద చూపిస్తే మీరు ఇండైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తున్నారు నీ డిస్ప్లెజర్ కూడా నువ్వు చూపించు అని. రాదర్ దెన్ వాళ్ళని కూర్చుని డిస్ప్లెజర్స్ అవి ఎందుకు డిస్కషన్, హ్యాపీగా కూర్చుని కొలాబరేటివ్గా వర్క్ చేస్తూ ఉంటే బెస్ట్. ఏ డెసిషన్ మేకింగ్ 10th class వరకు వచ్చాక 10th నుంచి ఇంటర్మీడియట్కి సబ్జెక్ట్ ఏంటి కూర్చుని డిస్కస్ చేయండి. ఆ సబ్జెక్ట్ అయిన తర్వాత అరే డాడీ నాకు నేను మ్యాథ్స్ అనుకున్నాను కానీ ఫస్ట్ ఇయర్ అవ్వగానే నాకు అవ్వట్లేదు, ఓకే బీ ప్రిపేర్డ్, చేంజ్ చేయండి దాన్ని, చేంజ్ చేసి వేరే ఏదైతే బెటర్. కానీ ఫ్రీక్వెంట్ చేంజెస్ అయితే ఇది ప్రాబ్లం అవుతుంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి, కాన్సిక్వెన్సెస్ ఎక్స్ప్లెయిన్ చేయండి. మేబీ 2 years చేయరా, మ్యాథ్స్ ఆల్వేస్ హెల్ప్ఫుల్ ఉంటుంది, గ్రాడ్యుయేషన్లో నువ్వు చేంజ్ చేసుకోగలుగుతావు అని అనండి. అప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్ పర్సంటేజ్ తగ్గించుకోండి. మీరు చెప్పాడు కదా పిల్లాడు మ్యాథ్స్ ఇష్టం లేదు అని, సో నువ్వు 99 ఎక్స్పెక్ట్ చేయొద్దు, చెప్పి ఎక్స్పెక్ట్ చేసి తిట్టద్దు ఆ చైల్డ్ని, నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు అని.
అవును.
So as much as possible ఇలాంటి type of discussion, open discussion ఉంది అంటే ఫ్యామిలీస్లో పిల్లలు కానీ పేరెంట్స్ కానీ బెటర్గా అడ్జస్ట్ అవుతారు.
Especially AI వరల్డ్లో.
ఓకే.
మనకు టెక్నాలజీ చాలా ప్రతి చోట ఆక్యుపై చేసేస్తుంది. ఈ టైంలో స్కిల్ బేస్డ్ లెర్నింగ్ లేకపోతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉండదు ఇన్ ఫ్యూచర్. ఇంకొక 10 ఇయర్స్ తర్వాత మనం వరల్డ్ని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూస్తాం, ఇలా ఉండదు అసలు.
అవును.
సో మనం ఒక 5 ఇయర్స్ బ్యాక్ కరోనా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కూడా మనకు అందరికీ అవగాహన ఉంది ఆల్రెడీ. సో ఎవర్ చేంజింగ్ వరల్డ్కి తగ్గట్టుగా ఎవర్ చేంజింగ్ కెరియర్స్ ఉంటాయి, ఎవర్ చేంజింగ్ అడాప్టేషన్స్ ఉంటాయి. అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. The jobs which your child might do are still not existing. అవి ఇంకా స్టార్ట్ కూడా అయ్యి ఉండదు ఇది. సో రిమోట్ వర్కింగ్ అనేది అసలు ఒకప్పుడు ఒక కల, అది ఎవరు చేసేవాళ్ళు. ఇప్పుడు remote working is very common. So మీరు అది అర్థం చేసుకోండి, ఎంత ఫాస్ట్ పేస్లో సొసైటీ వెళ్తుంది, ఎంత ఫాస్ట్ పేస్లో ఎడ్యుకేషన్ వెళ్తుంది. ఏజ్ ఓల్డ్ బెనిఫిట్స్ తీసుకుని దాని మీదే కూర్చొని వాళ్ళని ప్రెషరైజ్ చేయకుండా కూర్చొని డిస్కస్ చేయండి. అలా అని మీ పర్స్పెక్టివ్ రాంగ్ అని అనట్లేదు నేను. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీరు ఇద్దరు డిస్కస్ చేయగలిగితే ఇవి చాలా ఈజీగా సింపుల్గా బయటపడిపోతాయి. అండ్ ఇలాంటి డిస్కషన్స్ ఓపెన్ అప్ చేసినప్పుడు పెళ్ళి విషయం కానీ, వాళ్ళ అఫైర్స్ విషయం కానీ, వాళ్ళ అడ్జస్ట్మెంటల్ ప్యాటర్న్స్ కానీ, బుల్లీయింగ్ కానీ, వాళ్ళకున్న ఫియర్స్, నేను ఇది చేయలేకపోతున్నాను అన్న ఫియర్స్ కానీ, ఇవన్నీ బయటపడతాయి.
ఓకే.
బయటపడ్డప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి మనం కూడా సపోర్ట్ ఇవ్వడానికి మనం రెడీ అయినా ఆ ప్రివిలేజ్ వాళ్ళకి మనకి ఇవ్వాలి కదా.
అవును.
ఆ ప్రివిలేజ్ వాళ్ళు ఇవ్వడానికి మనకు స్కోప్ దొరుకుతుంది. So it is always important, again effective communication.